Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, వేణుస్వామి మరోసారి రెండు స్టేట్మెంట్స్ ఇచ్చారు సార్. ఇప్పుడు ఆయన ఇచ్చిన ఈ రెండు స్టేట్మెంట్స్ పైన ట్రోల్స్ అయితే వస్తున్నాయి సార్. ఒకటి, వరుణ్ తేజ్ అండ్ lavanya tripathi వీళ్ళిద్దరూ విడిపోతారని చెప్పారు సార్. అలాగే ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి అధికారంలోకి వస్తారని అంటున్నారు. సో దీని పట్ల టీడీపీ జనసేన కూటమి విపరీతంగా ఈయన్ని విమర్శించడం చూస్తున్నాం. సో మరి ఏం చెప్తారు సార్ దీని గురించి?
యా, వేణుస్వామి గురించి మనమే చాలాసార్లు చెప్పుకున్నాం. ఆయన ఏంటంటే ఏదో ఒక వివాదంలో నిరంతరం ఉండాలి. దానికి కారణం ఏంటంటే తనకి వ్యాపారాలు ఉన్నాయి, రియల్ ఎస్టేట్ ఉంది, పబ్ ఉంది. సో ఈ జ్యోతిష్యం అనేది ఒక ఫ్రంటల్ అనమాట ఆయనకి. అంటే ఇది దీని ద్వారా తను పాపులర్ అవుతూ సర్కిల్ పెంచుకుంటూ తన వ్యాపారాలు పెంచుకోవడం, ఇది అతని బిజినెస్ మోడల్. సో ఈ బిజినెస్ మోడల్లో అతనికి ఏంటంటే నిరంతరం ఏదో ఒక కాంట్రవర్సీలో ఉండాలి. కాంట్రవర్సీల కోసం అతను ఎంచుకున్న రెండు రంగాలు వచ్చి, ఒకటి సినిమా రంగం, రెండోది రాజకీయ రంగం. ఈ రెండు రంగాలకు సంబంధించి అతను ఏం చేస్తుంటాడంటే అప్పుడప్పుడు చీకట్లో ఇలా రాళ్ళు ఇసురుతుంటాడు. చీకట్లో రాళ్ళు ఇసిరినప్పుడు దేనికో దానికి తగులుతుంది. ఆ తగిలింది తగిలింది అని చెప్పి ఇంకా గోల స్టార్ట్ అవుతుంది. సో ఇది అతనికి జ్యోతిష్యం తెలియదని చాలామంది జ్యోతిష్యులు చెప్తుంటారు. వాళ్ళ దగ్గర ఇతని జాతకాలు చూపించుకుంటున్నాడు అని చెప్తుంటారు. నిజానికి జ్యోతిష్యమే ఒక ప్రెడిక్టింగ్ థింగ్ తప్ప అంతకంటే ఏం లేదు. సో ఆ ప్రెడిక్ట్ చేయడం అనేది ఎప్పుడైనా 10 విషయాల్ని ప్రెడిక్ట్ చేస్తే కొన్ని దాంట్లో 5 6 కరెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంతే తప్ప నీకు అస్సలే తెలియని ప్రపంచంలో నువ్వేం ప్రెడిక్ట్ చేయలేవు. ఒక ఫిజిక్స్లోనో, ఒక మ్యాథ్స్లోనో, లేకపోతే ఒక అస్ట్రానమీలోనో ఇతను వెళ్ళి ప్రెడిక్ట్ చేయలేడు. ఒక ఓషనోగ్రఫీలో పోయి ఇతను ప్రెడిక్ట్ చేయలేడు. ఇతనికి తెలిసిన మానవ జీవితంలో నుంచి తనకున్న అనుభవం కావచ్చు, తను చదువుకున్న జ్ఞానం కావచ్చు, దీంట్లో నుంచి కొన్ని విషయాలను ఎవడైనా కూడా ప్రెడిక్ట్ చేయొచ్చు. సో అలాగా అతను కొన్ని ప్రెడిక్ట్ చేస్తాడు. రెండోది, ఇలాంటిది వాళ్ళు ఇప్పుడు ఒక జంట పెళ్లి చేసుకోగానే వాళ్ళు విడిపోతారని చెప్పడానికి ఏ తొక్కలో జ్యోతిష్యం తెలియాల్సిన అవసరం లేదు, ఏమీ అవసరం లేదు, ఎవడైనా చెప్పచ్చు. సో ఇతను ఏం చేస్తున్నాడంటే అలాగా జంటలు విడిపోతారని చెప్తున్నాడు. అందులో కొన్ని జంటలు ఎలాగో విడిపోతారు. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పాను, సెలబ్రిటీ జంటల విడిపోవడం అనేది, డైవర్స్ రేట్ అనేది చాలా ఎక్కువ ఉంది ఇండియాలో. ఇండియాలో కాదు, వరల్డ్లో కూడా అది ఎక్కువ ఉంటుంది ఎప్పుడైనా. ఎందుకంటే వాళ్ళ కలిసి ఉండడానికి అనేక ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి సెలబ్రిటీస్కి, మామూలు జనాలకు ఉండే దానికంటే కూడా. ఓవరాల్గా ఇండియాలో ఇప్పటికి కూడా ప్రపంచంతో పోలిస్తే డైవర్స్ రేటు 1 పాయింట్ సంథింగే ఉంది, 2% కూడా లేదు, అంటే చాలా తక్కువ ఉంది. కానీ అర్బన్ మైలియోలో చూసుకున్నప్పుడు అర్బన్లో ఈ రేటు కొద్దిగా ఎక్కువ ఉందన్నమాట. ముఖ్యంగా సెలబ్రిటీసు విపరీతమైన పాపులర్ జంటల్లో ఈ రేటు 0.5% దాకా ఉంది. అందువల్ల పెళ్లి చేసుకున్న ప్రతి జంట, ప్రేమించుకున్న ప్రతి జంట విడిపోతారని చెప్తా ఉంటే ఏదో ఒకటి తగులుతుంది. అలాగా ఇతని మన సమంత నాగ చైతన్య తగిలింది.
అవును.
దాంతో ఇతను అప్పుడే ముందే చెప్పాడు ఆయన అని చెప్తున్నారు. నిజానికి ఇతను జ్యోతిష్యం ఫెయిల్ అయిందంతా లెక్కలు తీస్తే అవే ఎక్కువ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కేసీఆర్ మళ్ళీ వస్తారన్నాడు, ఫెయిల్ అయింది. అలాగా బోల్డ్ ఉంటాయి. అతను ఆ మధ్య వరల్డ్ కప్పు గురించి కూడా గ్యారంటీ ఇండియాకి వస్తుందని రాలేదు. అలాగే చాలా ఉంటాయి. అదంతా కానీ ఎవరైనా చేయగలిగితే. ఏదైనా జ్యోతిష్యులు ప్రిడిక్ట్ చేసిన వాటిలో కొన్ని కరెక్ట్, కొన్ని తప్పు ఉంటుంది. సో అలాగా ఇతను ఇటీవల ఏం చేశాడంటే ఏ స్థాయికి వెళ్ళాడంటే ఎవరెవరు చనిపోతారో కూడా చెప్తున్నాడు. అది ఇంకా ఘోరమైన విషయం. నిజానికి ఎవరైనా ఇతని మీద కేసులు పెట్టినా లేకపోతే ఫిజికల్గా రేపు పొద్దున్న అటాక్ చేసినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు అదేదంటారు, శుభం పలుకురా అంటే నీ భార్య ముండమోస్తుంది అన్నట్టుగా. సో ఇతను వాళ్ళు పెళ్లి చేసుకొని ఇప్పుడు వరుణ్ తేజ్ అండ్ lavanya tripathi పెళ్ళయ్యి 6 నెలలు కూడా కాలేదు, వాళ్ళు ఇంక వెకేషన్లో ఉన్నారని చెప్తున్నారు హిమాచల్ ప్రదేశ్లో. అలాంటి జంటను పట్టుకొని ఇతను విడిపోతారని చెప్పాడు. అది కూడా ఒక జాతకం బాగాలేదు, ఒక స్త్రీ వల్ల విడిపోతారు. ఎప్పుడైనా జ్యోతిష్యం చూస్తే ఇట్లాంటివి ఒక గిమిక్కులు చేస్తుంటారు. ఒక స్త్రీ వల్ల విడిపోతారనడం, లేకపోతే ఒక పెద్ద ఆయన వల్ల విడిపోతారు, ఏదో ఒకటి అలాంటివి చెప్తుంటారు అన్నమాట. ఆ ప్యాటర్న్ అది మామూలుగా. సో దీనివల్ల వాళ్ళ ఇప్పుడు అభిమానులు, మెగా అభిమానులంతా తీవ్రంగా ఇతని మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు ఇంకా పెళ్లి మూడ్ నుంచి బయటికి రాకముందే వాళ్ళు విడిపోతారని చెప్తావా అని బూతులు తిడుతున్నారు. ఇంత శాడిజం ఏంట్రా నీకని చెప్తున్నారు. దాంతో నువ్వెప్పుడు చచ్చిపోతావురా అది కూడా చెప్పు అని కూడా అడుగుతున్నారు. అదొక వివాదం అయింది. రెండో వివాదం, జగన్ మళ్ళీ 135 సీట్లతో అధికారంలోకి వస్తాడు అనేది చెప్పాడు. అదే కాకుండా 2029లో కూడా మళ్ళీ జగనే వస్తాడని చెప్తున్నాడు. సో దాంతో తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు కూడా తీవ్రమైన ఇది చేశారు. అదొక వివాదం అవుతుంది. దానికి కూడా అతను లేదు, నేను ఖచ్చితంగా చెప్తున్నాను, నేను చెప్పిన వాటిలో చాలా కరెక్ట్ అయింది, కవిత జైలుకి వెళ్తుందని చెప్పాను, కవిత జైలుకి వెళ్ళింది. దాని తర్వాత ఈయన ఎవరు రఘురామకృష్ణరాజు సీట్ రాదని చెప్పాను, సీట్ రాలేదు, ఆయన గెలవడని చెప్పాను, సీట్ వచ్చినా కూడా, ఇలాగా చెప్తున్నాడు. సో అందువల్ల జగన్ వస్తాడని చెప్తున్నాడు. సో జగన్ వస్తాడా రాడనేది ఎప్పుడూ కూడా ప్రెడిక్టబిలిటీ అనేది ఏంటంటే ఎన్నికల ముందు ఎవరు కూడా 100% ప్రెడిక్ట్ చేయలేరు. ఆల్రెడీ ఆ ప్రెడిక్ట్ చేసే దాంట్లో ఎక్స్పర్టైజ్ సాధించిన సెఫాలజిస్ట్లే చెప్పే పరిస్థితి లేదు పక్కాగా.
అవును.
ఓవరాల్ మూడ్ చెప్పగలరు తప్ప కరెక్ట్గా చెప్పడం అనేది కష్టం. ఓన్లీ ఏంటంటే కొంతవరకు ఓటింగ్ అయిపోయినాక ఆ ట్రెండ్ చూసి అప్పుడు కొంతవరకు ఎగ్జిట్ పోల్స్ కొంత దగ్గరగా ఉంటాయి. అంతేగాని ప్రీ ఎలక్షన్ పోల్స్ అనేవి 10 మంది చెప్తే 5 మంది కరెక్ట్ ఉండొచ్చు, 5 మంది తప్పు ఉండొచ్చు. అందుకనే మనం చూస్తే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కూటమి వస్తుందని కొన్ని సర్వేలు చెప్తుంటే వైసీపీ వస్తుంది కొన్ని, కంప్లీట్ కాంట్రాస్ట్ కనబడుతుంది. సో వీళ్ళు స్వీప్ చేస్తారని ఒక కొన్ని సర్వేలు, వాళ్ళు స్వీప్ చేస్తారని కొన్ని సర్వేలు. ఎందుకు ఉందంటే ఇది వాళ్ళ వాళ్ళ సర్వేలను బట్టి ఉంటుంది. నువ్వు యూట్యూబ్లో కూడా 10 ఛానల్లో 10 పోల్ కండక్ట్ చేస్తే 10 ఛానళ్ళు కూడా ఒకే రకంగా ఉండవు. సో ఇవన్నీ ఎందుకంటే రకరకాల ఇష్యూస్ పనిచేస్తుంటాయి. అవేవి లేకుండా ఇతను ఊరికే నోటికి వచ్చినట్టుగా జగన్ గెలుస్తాడని చెప్పేస్తుండు, దానికి ఏ రకమైన బేస్ కానీ లేదు. సో దానివల్ల వ్యతిరేకత వచ్చింది. అట్లాగే కవిత జైలుకి పోవడం అనేది అతను చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరైనా కూడా కవిత జైలుకి పోతున్నాను, రాజకీయ నాయకులందరూ కేసీఆర్ జైలుకి పోతున్నాను కూడా ఇప్పుడు నేను చెప్తాను అనుకో, కేటీఆర్ జైలుకి పోతానని చెప్తా. ఒక పోతే నేను చెప్పింది కరెక్ట్ అంటే, పోకపోతే సైలెంట్గా ఉంటా. సో ఇలాగా ఎవరినైనా చెప్పచ్చు. చంద్రబాబు కూడా నేను చెప్పాను అంటాడు. రెండోది ఏంటంటే వీళ్ళు జనరలైజ్ చేసి చెప్తుంటారు, చంద్రబాబుకి జాతకంలో గండం ఉందని చెప్తారు. ఏది ఆరోగ్యం బాగాలేకపోతే నేనే చెప్పేస్తాను అంటారు, జైలుకి పోతే నేను చెప్పా కదా గండం ఉందని, అట్లా జనరలైజ్ చేసి చెప్తుంటారు. అది జరిగినాక ఇదే అంటారు అన్నమాట. సో ఇలాగ స్పెసిఫిక్గా ఎవరు ఏం చెప్పలేరు. ఇప్పుడు మోడీ గురించి అతను స్పెసిఫిక్గా చెప్పలేడు, అది కూడా నెగిటివ్గా చెప్తే అతనికి భయం ఉంటుంది. అంటే అది కూడా ఏంటంటే వాళ్ళు ఎవరికి నెగిటివ్గా చెప్తే మనకి డేంజర్ ఉంటుందా ఉండదా చూసుకొనే కాంట్రవర్సీ చేస్తుంటారు. సో ఇతను ఏంటంటే ఇతను కాంట్రవర్సీలని ప్రకటించడంలో విపరీతంగా ఆరితేరిపోయాడు. ఈ మధ్య నాన్ వెజ్ పెట్టడం, పూజలో మందు పెట్టడం, లిక్కర్ పెట్టడం, దీంతో కూడా అతను కాంట్రవర్సీ అయ్యాడు. అది యాక్చువల్గా తాంత్రిక్ ట్రెడిషన్లో ఎప్పటి నుంచో ఉంది. మనకి మెయిన్ స్ట్రీమ్ ట్రెడిషన్ కాకుండా శైవ దీంట్లో కూడా తాంత్రిక్ ట్రెడిషన్స్ ఉంటాయి. అలాంటి తాంత్రిక్ ట్రెడిషన్స్లో నాన్ వెజ్, సారా, లిక్కరు పెట్టడం అనేది ఏన్షియంట్ పీరియడ్ నుంచి ఉంది. సో ఇతను ఆ ట్రెడిషన్ని నేను ఫాలో అవుతానని ఆ మధ్య కూడా వైరల్ అయింది. దాంతో ఇతనికి మన ఇతర ఆస్ట్రాలజీల నుంచి కూడా బాగా వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇతను అసలు ఆస్ట్రాలజీని భ్రష్టు పట్టిస్తున్నాడు, ఇది కాదు ఆస్ట్రాలజీ అని వాళ్ళు వాపోతున్నారు. వాళ్ళకు కూడా ఈ మధ్య ఛాలెంజ్ విసురుతూ మీరు దమ్ముంటే రండి, నేను చెప్పే ప్రెడిక్షన్స్ మీరు చెప్పే ఏది కరెక్ట్ అవుతాయి రండి అని వాళ్ళకి కూడా ఛాలెంజ్ చేస్తున్నారు. వాళ్ళు ఇతనితో వెళ్తే అనవసరంగా మనం కూడా భ్రష్టు పడతామని ఎవరు ఛాలెంజ్కి రావట్లేదు. సో ఇప్పుడు కొత్తగా అతను వరుణ్ తేజ్ అండ్ లావణ్య విడిపోతారని చెప్తాం. ఖచ్చితంగా ఇది ఒక రకమైన శాడిజం కిందకే వస్తుంది. ఎందుకంటే ఒక సైకలాజికల్ ఎఫెక్ట్ వాళ్ళ మీద పడే అవకాశం ఉంది, వాళ్ళ మీద, వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళ మీద. అది ఎప్పటికైనా డేంజర్ అది. సో కానీ అతను మానుకునేట్టుగా అయితే కనిపించట్లేదు.
Okay sir, thank you so much sir.